మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. Y C P విజయానికి సైనికుల్లా పనిచేయండి. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్నందున కార్యకర్తలందరూ సైనికుల్లా పనిచేయాలని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనంద్ కుమార్ పిలుపునిచ్చారు. జీవీఎంసీ మాజీ కోఆప్షన్ సభ్యులు బెహరా భాస్కర్ రావు ఆధ్వర్యంలో తొంభై ఒకటి, తొంభై రెండు వార్డుల కార్యకర్తల సమావేశంలో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ పాల్గొన్నారు. వైసీపీ తీర్థం పుచ్చుకున్న యాభై ఆరో వార్డు యువకులు పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్. పశ్చిమ నియోజకవర్గం పరిధి యాభై ఆరో వార్డు అధ్యక్షులు ఆడారి శ్రీను ఆధ్వర్యంలో వార్డుకు చెందిన పలువురు యువకులు వైసీపీ పార్టీలో తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆడారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ విజయానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.